హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్లో automobile గురించి మొత్తం వీడియోలు పెడుతున్నాం. అయితే ఇంజను, దాని తర్వాత క్లచ్, ఇంజన్లోని పద్ధతులు, క్లచ్, దాని తర్వాత gear box కూడా చూసినాము. gear box నుండి పవర్ వెనక టైర్లకు differential ద్వారా వెళ్తుంది. ఇప్పుడు differential ఎట్లా పనిచేస్తుంది, అందులో ఏముంటుంది, ఈ వీడియో చెప్తా. అయితే ఇంజను ఎట్లా పవర్ తయారవుతుంది, ఇంజన్ ఏమి ఉంటాయి మొత్తం చెప్పిన. దాని తర్వాత పవర్ క్లచ్కి వస్తుంది, క్లచ్లో పవర్ గేర్ బాక్స్కి ఎట్లా వెళ్తుంది అవి కూడా చెప్పిన. గేర్ బాక్స్లో గేర్లు ఎట్లా డివైడ్ అవుతాయి, ఎట్లాంటి గేర్ బాక్స్లు ఉంటాయి అవి కూడా చెప్పేసిన. మా వీడియో చూడని వాళ్ళు మాత్రం ముందరికి వెళ్ళి చూడండి. ఆటోమేటిక్ ప్రతి ఒక్కటి ఉన్నది. అయ్యో చదువుకుంటే సంవత్సరాలు చెప్పేది నేను సింపుల్గా 10 వేలు చెప్పేస్తున్నా, నాకు తెలిసింది. అంటే ఆటో ఉండే అంతే. ఇంకా థియరీ ప్రకారం చెప్తే మొత్తం చాలా చెప్పాలా, ఎలా పనిచేస్తుంది, ఎలా పవర్ వస్తుంది అని మాత్రం చెప్తున్నా ప్రాక్టికల్గా క్లాసులు వెళ్తుంది. అయితే ఇప్పుడు gear box నుంచి పవరు differentialగా వెళ్తుంది. అయితే ఆ differential ఏం పనిచేస్తుంది, అయితే differential అంటే మీకు ఎట్లా చెప్పాలంటే, ఇప్పుడు లారీ వెళ్తుంటే, లారీ అని బస్సు వెళ్తే దాని వెనక మనం వెళ్ళామనుకో, వెనక రెండు టైర్ల మధ్యలో, వెనక నుంచి చూస్తే రెండు టైర్ల మధ్యలో పెద్ద కనబడుతుంది ఒకటి షాఫ్ట్, పెద్ద differential అది ఆ పెద్దది ఉంటుంది ఒకటి, రెండు టైర్లు ఫిటిషన్ ఉంటుంది. ఆ పవరు రెండు టైర్లకు వెళ్తుంది, ఇంజిన్ పవర్. మధ్యలో పెద్ద గడ్డ ఉంటుంది. అది ఫోటోలు మీకు డయాగ్రాము ఫోటో చూపిస్తూ వివరిస్తూ చెప్తా, సరేనా? అది చూడండి, మీకు అర్థమవుతుంది. ఆ దాని లోపల ఏముంటాయి అవి కూడా ఫోటో తీస్తా, ఫోటో నుంచి వివరించి చెప్తా, చూసేయండి. మన ఛానల్ కొత్త విషయం ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టేయండి. ఇలాంటి వీడియో ఎందుకంటే మెకానికల్గా నేర్చుకునే పిల్లలకి, చదువుకునే పిల్లలు ఉపయోగపడుతుంది చేస్తున్న వీడియోలు. మెకానికల్ నాకు తెలిసి మొత్తం చెప్పేస్తున్నా. అంటే క్లచ్, gear box, దాని తర్వాత differential, differential మెయిన్ పార్ట్ అన్నట్టు. దాని ద్వారానే ఇంజిన్ పవర్ మొత్తం రెండు టైర్లకి వెళ్తుంది. మోటార్ సైకిల్ అయితే ఒకటి టైర్ ఉంటుంది కదా, ఇంజిన్ gear box అది కారు కానీ లారీ కానీ బస్సు ఇట్లా ఉంటాయి కదా, వాటికి రెండు టైర్లు ఉంటాయి. వెనక నాలుగు టైర్ల బండి అంటే పవరు రెండు టైర్లకు వెనక రెండు టైర్లకు మాత్రమే వస్తుంది. ఆ రెండు టైర్లకి ఎట్లా డివైడ్ అవుతుంది అది ఫోటో చూపించి వివరించి చెప్తా. ఇంకా ఫోటో చూసేది, ఫోటో చూపిస్తూ వివరించి చెప్తా, అందులో ఏముంటాయి, ఎట్లా డివైడ్ అవుతుంది, సరేనా? చూస్తూ ఉండరు. మన ఛానల్ కొత్త వస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టేయండి. ఇదంతా అయిన తర్వాత మరొక వీడియో పెద్ద లాంగ్ వీడియో A to Z మరొక వీడియో చెప్తా, చూస్తుండండి. ఈ differentialలో కనబడుతుంది కదా కలర్లో, ఇదే బ్లాక్ అండ్ వైట్ ఫోటోలో నేను కింద చూపిస్తా, మొత్తం చూసేయండి. ఇది కలర్లో మొత్తం కనబడుతుంది. ఇది దీన్ని ఇండివిజువల్గా అంటే ఫోటోలో ప్రింట్ తీసినాం, కంప్యూటర్ ప్రింట్ తీస్తే బ్లాక్ అండ్ వైట్ వచ్చింది. అది చూసేయండి ఎలా ఉంది.
ఇది ఇంతకుముందు గేర్ బాక్స్ చూసారు కదా, గేర్ బాక్స్ నుంచి పవరు ఇక్కడికి వస్తుంది. గేర్ బాక్స్ నుంచి ఒక షాఫ్ట్ ద్వారా పవరు దీని దగ్గర వస్తుంది, దీని నుండి లోపలికి వెళ్తుంది. అయితే కార్లలో కానీ బస్సులో కానీ చూసే ఉంటారు, ఇది వెనక రెండు టైర్ల మధ్యలో పెద్ద కనబడుతుంది. ఈ మధ్యలో పెద్ద పెద్ద కుండలకు పెద్దగా ఉంటుంది, ఉండి రెండు టైర్లకు రెండు టైర్లు ఫిట్ అవుతాయి. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, లెఫ్ట్ రైట్ టైర్లు ఫిట్ అవుతాయి. వెనక బస్సులో కానీ చూస్తూ ఉంటే వెనక రెండు టైర్లు పెద్ద కనబడుతుంది. ఈ కార్లకు అంతా చిన్న మనం అబ్జర్వ్ చేయము, కనబడది అంటే ఉంటాయి కానీ అంత అబ్జర్వ్ చేయలేము మనం. బస్సుకు లారీకి అయితే ఈజీగా కనబడుతుంది. వెనక బస్సు కార్లను కూర్చుంటే మనం కనబడుతుంది ఈజీగా. ఇక వెనక పెద్ద గేర్ బాక్స్ నుంచి power, engine clutch gear box తర్వాత పవర్ అనేది ఇక్కడికి వస్తుంది. దీని ద్వారా లోపలికి వెళ్తుంది. లోపల ఇంకా ఏముంటుంది, అది ఎట్లా పనిచేస్తుంది చూద్దాము. ఇది ఉందా, దీనికి ఇక్కడ పెద్ద గేర్ ఉంటుంది. పెద్ద గేర్ ద్వారా దీని పవర్ వస్తుంది. అంటే గేర్ బాక్స్ పవరు ఈ షాఫ్ట్ ద్వారా లోపల దీనికి వస్తుంది. ఇక్కడ పెద్ద గేర్ ఉంటుంది. ఇందులో ఇంకో ఫోటో చూపిస్తా. ఇందులో పెద్ద ఇంకా ఇన్ని గేర్లు ఉంటాయి లోపల, ఒక 6 గేర్లు ఉంటాయి, 4 6 గేర్లు అట్లా ఉంటాయి డిజైన్ని బట్టి. 4 6 అయితే ఖచ్చితంగా ఉంటాయి. అది దీని ద్వారా నీకు ఇంకా పెద్ద ఫోటో చూపిస్తా ఇంకోటి. దీనికి పెద్ద గేర్ ద్వారా ఈ కొత్త సెట్ తిరుగుతుంది. దీని ద్వారా తిరుగుతూ ఉంటే లోపల గేర్ల ద్వారా ఇటొక షాఫ్ట్ ఇటొక షాఫ్ట్, అంటే దీని లోపల ఇటొక షాఫ్ట్ ఇటొక షాఫ్ట్ ద్వారా రెండు టైర్లకు పవర్ వెళ్తుంది. ఇంకొక ఫోటో ద్వారా క్లియర్ చూపిస్తాను మీకు. ఇది ఇంతకుముందు పైన ఫోటో పైన వీడియో పైన చూపించారు కదా కలర్ ఫోటో, ఈ ప్రింట్ ఇస్తే బ్లాక్ అండ్ వైట్ వచ్చింది. కలర్ ప్రింట్ అందుబాటులో లేకుండా కలర్ ప్రింట్. ఇది పినియన్ షాఫ్ట్ అంటారు. అంటే గేర్ బాక్స్ నుంచి ఈ పినియన్ షాఫ్ట్ ద్వారా ఈ డిఫరెన్షియల్గా వస్తుంది. ఇది ఆ పెద్ద గేర్ అని చెప్పినా కదా, ఈ పెద్ద గేర్ ఇది గేర్ ద్వారా ఈ సెట్ మొత్తం అసెంబ్లీకి వస్తుంది. అందులో ఈ పిన్నుల ద్వారా కొన్ని గేర్లు ఉంటాయి. ఇందులో 4 కనబడుతున్నాయి, 2 పెద్దవి 2 చిన్నవి కనబడుతున్నాయి, 4 కూడా ఉంటాయి. ఈ దీని పవర్ వచ్చి దీని ద్వారా ఇటొకటి లెఫ్ట్కు రైట్కు ఇట్లా వెళ్తుంది దీని ద్వారా. అంటే ఇంజిన్ పవర్ని క్లచ్ గేర్ బాక్స్ తర్వాత డిఫరెన్షియల్కి వస్తుంది. differential తర్వాత ఇక్కడ నుంచి లెఫ్ట్కు రైట్కు డివైడ్ అవుతుంది. ఇంజిన్ ఒక్క పవరు రెండు టైర్లు డివైడ్ చేసేది differential అసెంబ్లీ. అర్థమైందా? మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిన పిల్లలు చదువుకునే పిల్లలకు మెకానిక్ నేర్చుకునే పిల్లలకు ఉపయోగపడతాయని ఇదంతా క్లియర్గా చెప్తున్నా. ఇంకా ఇందులో ఫోన్లు చెప్పడానికి ఇంకా కొన్ని చాలా ఉంటాయి, ఇంకా 100% చెప్పలేము, మీకు అర్థం కాదు. ఏదున్నా డౌట్ ఉన్నా మెసేజ్ చేయరు, కాంటాక్ట్ అవ్వని చెప్పేస్తా క్లియర్గా. ఎందుకంటే ఇంకా ఏమున్నాయి ఇంకా చాలా ఉంటుంది మెకానిజంలో. mechanism అంటే ఎంత నేర్చుకున్నా తక్కువ, చాలా అప్డేట్ అవుతూనే ఉన్నది.
ఇది differential అసెంబ్లీ ఎట్లా అనిపించింది అనేది చెప్పేసారు. చూసారు కదా, differential ఎట్లా పనిచేస్తుంది, ఎట్లా ఉన్నాయి differential, దాని పవర్ ఎలా డివైడ్ అయితే మొత్తం అర్థమైందా? ఎటువంటి డ్యామేజ్ డౌట్స్ ఉన్నా ఈ నంబర్కి మాత్రం మెసేజ్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేయరి, వాట్సాప్ కాల్ చేయండి. నేను ఆన్లైన్ ఇప్పుడు ఖత్తర్లో ఉన్నా కదా, ఎక్కువ మంది దేశం ఉన్నది, నేను గల్ఫ్ దేశంలో ఉన్నా. ఈ నంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేసిన పిల్లలు ఎటువంటి డౌట్స్ ఉన్నా మీకు ఎటువంటి కావాలన్నా వివరించి చెప్తా, మెకానికల్గా ప్రతి ఒక్కటి చెప్పేస్తా. ఇంకా చాలా ఉన్నది, అది ప్రతి చెప్పలేము, ఒక్కొక్కటి చెప్పిస్తూ చెప్పలేము. ఇప్పుడు నేను బయట ఎక్కడ ఉన్నా ప్రతి చూపిస్తూ చెప్పలేము కదా, వెహికల్ దగ్గర ఉంటే కానీ ప్రాక్టికల్ ఇంకా చెప్తారు. దీని తర్వాత ఇదే differential కార్లలో ఎట్లా ఫిట్ చేస్తారు, ఆ షాఫ్ట్ ఎట్లా ఉంటుంది కార్లలో, అది ప్రాక్టికల్ చూపిస్తాను మీకు ఒక వీడియో, సరేనా? దీని తర్వాత వీడియో ఇంకా చూస్తుండండి. మంచిగా కొత్త విషయం తప్పకుండా సబ్స్క్రైబ్, గంట కొట్టేరి, డౌట్ మెసేజ్ చేయర్రి. పూర్తి చేసిన ధన్యవాదాలు. మీకు ఎట్లా అనిపించింది ఏంటి అనేది మీ అభిప్రాయం మాత్రం తప్పకుండా కామెంట్ చేయరు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ప్రాక్టికల్గా. Thank you very much.
పూర్తి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, అందరూ షేర్ చేయండి. Thank you very much.